నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి, నారాయణ గారి సోదరి వల్లి ఎన్నికల ప్రచారం ముమ్మరంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, సూపర్ 6 పథకాలను ప్రజలకు తెలియజేశారు. జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో నారాయణ, పీవీఆర్ గార్లను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. మధ్యతరగతి ప్రజల అభ్యున్నతి కోసమే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి మేనిఫెస్టోలో సూపర్ 6 పథకాలను చేర్చడం జరిగిందని పొంగూరు రమాదేవి అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 51వ డివిజన్లో 38వ బూత్లో ఇంటి ఇంటికి వెళ్ళి పొంగూరు నారాయణ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తెలుగుదేశం సైకిల్ గుర్తు మీద ఓటు వేయమని చెప్పి అభ్యర్థిస్తూ ఒక్కొక్కరిని కలవటం, ముందుకు వెళ్ళటం జరుగుతోంది. వారి యొక్క స్పందన చాలా అనూహ్యంగా ఉంది. ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకుంటున్నారు, 2014-19 మధ్య ఏమేమైతే ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయో, పొంగూరు నారాయణ గారు మినిస్టర్గా ఉన్న సమయంలో ఏమేమి అభివృద్ధి జరిగాయో అవన్నీ ఒక్కసారి రికలెక్ట్ చేసుకుంటున్నారు. ఎండ్ టు ఎండ్ సిమెంట్ రోడ్లు అదే టైంలో వచ్చాయి మాకు. అదే రకంగా ఎల్ఈడి లైట్స్ ఆ టైంలోనే వచ్చాయి. 2 కమ్యూనిటీ హాల్స్ని మా కోసంగా కేటాయించారు, అది కూడా అదే టైంలో వచ్చినాయి. తర్వాత బరియల్ గ్రౌండ్కి 5 ఎకరాల స్థలం కేటాయించడం జరిగింది, అది కూడా సార్ గారు ఉన్నప్పుడు మాత్రమే చేయటం జరిగింది. మా గురించి పట్టించుకొని మాకు కావాల్సినవన్నీ చేసిన నారాయణ గారిని మేము మర్చిపోలేము, మేము మర్చిపోము, మేము ఖచ్చితంగా ఓటు వేసి గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరూ నారాయణ గారు చేసిన పనులని, అప్పుడు చేసిన అభివృద్ధిని మనసులో పెట్టుకొని ఖచ్చితంగా చేయాలి అన్న చాలా దృఢ నిశ్చయంతో ఉన్నారు. ఇంతేకాకుండా మన చర్చీల డెవలప్మెంట్కి సార్ ఎలా చేశారు అనేది వారి మనసులో చాలా క్లియర్గా ఉంది. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు క్రిస్మస్ సమయంలో హైటీక్ అని చెప్పి ఒక గ్యాదరింగ్స్ అని చెప్పి ప్రభుత్వం నుంచి కొంత సహాయం లభిస్తూ ఉండేది. 1.25 లక్ష అలా 30,000 అలా సహాయం లభిస్తూ ఉండేది. ఆ తర్వాత గవర్నమెంట్లో, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్లో అవి కూడాను అన్నీ కట్ చేసేస్తున్నాయి. రేపు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నిటికీ కూడాను చిన్న చిన్నవి, కానీ అది వారి యొక్క ఆత్మవిశ్వాసం.